బద్వేల్ పురపాలక సంఘం పరిధిలో పలు హోటల్లో తనిఖీ చేసిన మునిసిపల్ కమీషనర్ నరసింహరెడ్డి సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడరాదని పలుమార్లు తెలియజేసినప్పటికీ ఇంకా కొంతమంది ఇడ్లీలు చేసేటప్పుడు ఇడ్లీ పాత్రలో ప్లాస్టిక్ కవర్లు ఉపయోగించి ఉడకబెడుతున్నారన్నారు. పోరు మామిళ్ల రోడ్డు నందు కొన్ని టిఫిన్స్ హోటల్స్ తనిఖీ చేయగా ఒక హోటల్ నందు ప్లాస్టిక్ కవర్లు ఉపయోగించి ఇడ్లీలు తయారు చేయడం గమనించి జరిమానా విధించడం జరిగింది. కలర్ ప్లాస్టిక్ కవర్లతో పార్సిల్ చేయడం వలన అన్నం కూడా రంగు మారుతుందని ఫిర్యాదులు వస్తున్నాయి. ప్లాస్టిక్ను ఉపయోగించి ఇడ్లీలు ఉడకబెట్టడం, వేడివేడి పదార్థాలు పార్సిల్ చేయడం వలన ప్లాస్టిక్ కరిగి క్యాన్సర్ కారక రసాయనాలు ఇడ్లీలు, కర్రీస్ వంటి తినుబండరాలలోకి చేరుతుండటంతో క్యాన్సర్, మెదడు నరాలకు సంబంధించిన అనారోగ్య సమస్యలు వస్తాయన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు వచ్చే 3 శనివారాలు ప్లాస్టిక్ నియంత్రణపైన దృష్టి పెట్టి శానిటైజేషన్తో పాటు ప్లాస్టిక్ బ్యాన్ గురించి స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందని, ప్లేట్ల నందు కూడా కవర్స్ ఉపయోగిస్తున్నారు. కవర్స్ బదులు అందరూ తప్పకుండా విస్తారాకులు గాని అరటి ఆకులు గాని వాడాలన్నారు. శానిటైజేషన్ సెక్రటరీలు తమ పరిధిలోని హోటళ్లు తరచుగా తనిఖీలు చేస్తూ ఉండాలన్నారు. కార్యక్రమంలో కమిషనర్తో పాటు శానిటరీ ఇన్స్పెక్టర్, శానిటైజేషన్ సెక్రటరీలు మరియు ప్రజారోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
స్టవ్ ఆపి.
ముందు ఆఫ్ చేసి పూర్తిగా ఆఫ్ చేసి ఇవన్నీ తీసిపోయి ఏమంటారు
స్టవ్ ఆఫ్ చేసేయండి. సార్ చెప్తాండే కదా మనం ఎన్నిసార్లు.
చెత్త డబ్బులు
చెత్త బండికి వేసేసి క్లోజ్ చేసేసి.
అది ఇంకోటి పైన కూడా వేయండి.
లేదు సార్, జరగలేదు సార్.
మీరు తిరగడం లేదయ్యా, సూపర్వైజింగ్ సరిలేదు.
ఫైనల్ సార్, అసలు జరగలేదు సార్, చెయ్యలేదు సార్.
సార్.
ప్రతిరోజు కమిషనర్ వచ్చి వస్తున్నారు, లేకపోతే మీరు తిరగడం లే.
లేదు సార్, పొరపాటు జరగలేదు సార్.
ఇంకా ఇది జరుగుతుందంటే ఇంకా ఏంది?
లేదు సార్, జరగలేదు సార్, సార్ పొరపాటు
అంగడి మూసేయండి అయ్యా, అసలు చెప్తా అంటే అర్థం కాలేదు.
లేదు సార్.
అది పెట్టమను ఇంకోటి ఉడకాల్సిన పని తీసేయి పక్కనే, నువ్వు అమ్మకూడదు.
తీసేసి మీకు 10 రూపాయలే నష్టము, అది ప్రజలు తింటే క్యాన్సర్ వస్తుంది.
లేదు సార్, తీసేస్తాను. లేదు సార్, పెట్టలేదు సార్,
అది కూడా కవర్ తీ బయటికి.
తీసి మొత్తం
పెట్టలేదు సార్, తీసేస్తాను
హాఫ్ మినిట్ హాఫ్ ప్లేట్ కాదు.
సార్, తీసేస్తాను సార్, పెట్టలేదు సార్.
నీకు చెప్పలేదా?
లేదు సార్,
చెప్పిందా లేదా?
తీసేస్తాను సార్, చెప్పింది సార్.
చెప్తే మరి ఎందుకు పెట్టినావు? అంటే ప్రజలు ఏ విధంగా పోయినా పర్లేదు, నీకేమన్నా నష్టమా అది గుడ్డ వేసుకుంటే?
లేదు సార్, లేదు సార్, తీసేస్తాను. లేదు
లేదు ఏది చేసుకోకు, మా ఇళ్ళల్లో అందరూ గుడ్డలు వేయకుండానే డైరెక్ట్ వేసి వేసుకుంటాను కదా.
సర్లే సార్, సార్ చెయ్యలే సార్, పొరపాటుగా చెయ్యను సార్.
పొరపాటు చేయడం లేదు, మేము ఇక్కడ అందరికీ మీటింగ్లు పెట్టి చెప్పినాము, రోజు తిరుగుతున్నాము, ఎన్ఫోర్స్మెంట్ ఉంది.
లేదు సార్,
అయినా కూడా మీరు ఇంకోటి రావు, మొత్తం అంతా ఇడ్లీలు అమ్మద్దు నువ్వు ఇడ్లీలు.
చెయ్యలే సార్, లేదు సార్, లేదు సార్, ఇంక పొరపాటు జరగదులే సార్.
తీ చెప్తా, ఎందుకు
సార్ ఇంక జరగదులే సార్,
సార్ తీసి ముందు తీసి
తిరగలే, పైన వేస్తే జరుగుతుంది.
తీసేస్తాను సార్, జరగదు. లేదు సార్, జరగదులే సార్, జరగదులే తీసేస్తాను సార్. పెట్టలేదు సార్, తీసేస్తాను సార్.
అది
లేదు సార్.
ఇడ్లీలు అయిపోయినాయి, ఉడికినాయి.
లేదు సార్, టైం పడుతుంది.
ఉడికినా కూడా ఆయన ఉడకలేదని చెప్తాను.
లేదు సార్, ఇంకా టైం పడుతుంది. లేదు సార్, తీసేస్తాను సార్, వాడలేదు సార్.
ఇంకా టైం అంటే ఆఫ్ చేయి, ముందు ఆఫ్ చేసి అన్ని పడి ఆఫ్ చేయి, ఆఫ్ చేసి ఉడకనేస్తుంది.
లేదు సార్. లేదు సార్, ఏం లేదు సార్, ఇంకా పొరపాటు అసలు జరగలేదు సార్.